ఉన్నారు కదా, వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళారు. ఆయన పైన మీ అభి- మీ యొక్క అభిప్రాయం ఏంటండి?
కొంచెం బ్యాక్ వెళ్ళిన.
ఆయన వచ్చాడంటే మంచిదేనండి, చేసి నన్ను వచ్చింది మంచిది.
ఆ!
వైసీపీలోకి వస్తానంటే కాదను,
హ్మ్. వైసీపీలోకి వస్తే కాదని అంటారు.
కాదని ఎవరనరు, వాళ్ళు వాళ్ళు కుదరక వచ్చేసారు.
ఓకే. హ్మ్.
అది
ఇప్పుడు వచ్చే ఎన్నికల్లో అయితే ఏ పార్టీ వస్తదని అనుకుంటున్నారు మీరు?
మాకు నమ్మకం ఏంటంటే వైసీపీ వస్తుంది, మాకు నమ్మకం, మాకు నమ్మకం మాకు అంత.
వైసీపీ వస్తదని నమ్మకం. ఎందుకు అలాగా? హ్మ్.
ఎందుకంటే ఏమండి ఎన్ని పథకాలు ఇంతకుముందు ఎవడో తెచ్చాడా?
హ్మ్.
ప్రతి పథకం వల్ల చేసుకొచ్చి పెట్టాడు, ప్రతి దళ చేసుకొచ్చాడు.
హ్మ్.
ఇవాళ ప్రజలు ముసలోళ్ళు కానీ ముసలోళ్ళు కానీ మా నలభై ఐదు సంవత్సరాలు కానీ ప్రతి వాళ్ళు ఆధారపడి బతుకుతున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అన్నం లేదంటే అన్నం విదాయకం కొంచెం ఇప్పుడు కొట్టు పెట్టుకున్నానంటే మళ్ళీ మేము పెట్టుకున్నాం.
హ్మ్. హ్మ్.
ఒక ఇల్లు ఇవ్వలేదు, ఏటి ఇవ్వలేదు.
వాళ్ళకి డబ్బులు కావాలంటే మాకు చెప్తాను,
హ్మ్. మీకు అన్ని పథకాలు అమలు అందుతున్నాయా?
వస్తాను.
ఆ! ఓకే. అంటే ఇక్కడున్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎలా ఉంది?
ఇక్కడ ఏమన్నా మనకు తెలియదండి.
హ్మ్.
అంతకుముందు మేము ఆయన గెలిపించినా మాకు ఇప్పుడు మేము ఉన్నాం పది పది మంది ఉన్నాం, పది మందికి ఇదిగో ఈ రకం అని ఒక్క రోజు కాడు గడ్డమాత వచ్చి కూడా కనీసం చూసి వెళ్ళిపోతున్నాడు. కానీ కనీసం ఏం చేయాలా ఇక్కడ ఏంటి అని ఏం లేదు,
హ్మ్. హ్మ్. అంటే పనితీరు ఏం పట్టించుకోవట్లేదంటారు.
ఏమి లేదండి.
ఆ! ఎన్నికల్లో అయితే వైఎస్ఆర్‌సీపీ గవర్నమెంట్ ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నారు.
నా కాంగ్రెస్ బాబు వచ్చే మటుకు మాకు రోడ్డు మా పూర్తి అవుతుందండి.
ఆ! ఎందుకు అలాగా అనుకుంటున్నారు? జగనే వస్తాడు అనేసి. అంటే tdp, janasena రెండు కలిసాయి కదా! ఆటిల వల్ల.
రెండు కలిసినా మూడు కలిసినా ఇదే వస్తుందండి.
హ్మ్. హ్మ్.
ఇట్లాంటి ఎన్ని కలుసుకున్నా కూడా ప్రజలు అనేది గుండెల్లో ఉంటే చాలు, ప్రజల వల్ల ఏదైనా అయింది.
హ్మ్. హ్మ్.
కానీ ఇట్లాంటి ఎన్ని చేసినా ఎన్ని కలుసుకున్నా ఏం చేసినా ఈ ఒక్క పార్టీని ఏం చేయలేరు, వాళ్ళ వల్ల కాదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఉండమని చెబుతున్నాం.
అంటే ఆ! మీ పెన్షన్ వస్తుందా మీకు?
నాకు పెన్షన్ వస్తుంది, మా పిల్లలకు
ఆయన మాటే కరెక్ట్.
హ్మ్.
అమ్మ ఒడి వస్తుంది, రైతు భరోసా వస్తుంది.
హ్మ్. హ్మ్.
వారు మాకు
అంతా బానే చూసుకుంటున్నాడు జగన్. అంటే జగనే వస్తాడని అనుకుంటున్నారు.
మాకు వచ్చేది అనుమానం అదే, జగనే వస్తాడని మాకున్న అభిమానం.
హ్మ్. హ్మ్. సరే సార్. ఓకే అండి.
మీరు ఎవరి తరపున?
సార్ ఇలాగ మన కేశినేని నాని గారు ఉన్నారు కదా! ఆయన ఇలాగ వైఎస్ఆర్‌సీపీలోకి వచ్చారు. ఆయన పైన ఇందులో రావడానికి మీ మీ ఆయన మీద ఉన్న మీ అభిప్రాయం ఏంటి?
కేశినేని నాని గారు అంటే జనాలకి మంచి చేసిన అతనే. ఆయన tdp లో ఉన్నప్పుడు కూడా ఆయన్ని పక్కదారి పట్టించారు.
ఆ!
అసలు ఆయన ఏం పట్టించుకోలేదు. ఆ- ఆయన ఏమి అలా వెళ్తారని కూడా అనుకోలేదు.
ఓకే.
మంచిగానే చేశారు, జనాలందరికీ బాగానే చేశారు కాబట్టి ఆయన ఇంకోసారి ఎంపీగా గెలిపించుకున్నారు. ఈసారి కూడా ఈయన గెలుస్తారు. వెళ్ళడం కూడా ఆయన ఎటు వెళ్ళినా అటున్నా ఇటున్నా ఎటున్నా ఆయనే గెలుస్తారు. ఈ సీటు మాత్రం తూర్పు నియోజకవర్గం మొత్తం ఎంపీ సీటు ఆయనకే వస్తుంది, ఆయనకే పక్కా వస్తుంది.
ఆయనకే వస్తదని అనుకుంటున్నారు. అంటే వచ్చే ఎన్నికల్లో ఏ ప్రభుత్వం అయితే ఫార్మ్ చేస్తదని అనుకుంటున్నారు?
ఏమనుకున్నా ఎన్ని అనుకున్నా ఇప్పుడు పథకాలు ఇస్తున్నారు, అన్నీ ఇస్తున్నారు. ఎంత అనుకున్నా ఎన్ని ఆలోచించినా ఇప్పుడు మామూలు ఒక జనం పా ఒక మధ్య తరగతి కుటుంబం కూడా కూడా నడవడానికి అనుకూలంగా ఉంది ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం వల్ల.
అవును.
ప్రతి ఒక్కరికి అన్ని అందుతున్నాయి. ఎంత అనుకున్నా సరే ఒక రూల్ ప్రకారం సిస్టమేటిక్ గా జరుగుతుంది ప్రజెంట్ మాత్రం.
ఆ!
పై అధికారి అనే భ- అదేం లేవు మనకి, అందరూ సమానం అన్నట్టు నడుస్తుంది ప్రజెంట్ అనేది.
ఆ!
ప్రతి ఒక్కరు ఆలోచించి ఆలోచించుకునే చ- చేసేదైతే ఇదే చేస్తారు. మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చింది అంటే అంత మెజారిటీ కాకపోయినా సరే కానీ ఆయన మళ్ళీ వస్తారు.
ఆ!
ఓకే. అంటే ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారి పనితీరు ఎట్లా ఉంది సార్?
ఆ, అవినాష్ గారు ఇప్పుడు అవినాష్ గారు నుంచుంటారు నాకు తెలిసి. ఆ, అంటే అవినాష్ గారు అయ్యారు మళ్ళీ ఈసారి ఆయన గెలుస్తారు. ఈసారి అవినాష్ గారు వస్తారు ఈసారి.
మళ్ళీ అవినాష్ గారు అయితే వస్తారు.
అంటే ఈసారి అవినాష్ గారు గెలుస్తారు.
వై అంటే వైఎస్ఆర్ ఎందుకు వస్తుందని మీరు అనుకుంటున్నారు?
ఎందుకంటే నేను చెప్తాను కదా, చిన్న లాజిక్ ఆలోచించినా కూడా అర్థమైపోతుంది మనకి. ఆ పథకాలే కానీ ఏదైనా సిస్టమేటిక్గా జరిగింది ప్రతిదీ.
అవును.
ఆ ఇప్పుడు ముసలోళ్ళు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ల కోసం అని చెప్పి అక్కడికి అప్పట్లో
అంటే ఇక్కడ అన్నీ అమలు అవుతున్నాయా సార్? జగన్ గారి తరపున ఉన్న సంక్షేమ పథకాలన్నీ అమలు అయ్యాయా?
అమలు ఉంటూనే ఉంది ప్రతి ఒక్కరికి. ఇప్పుడు ఎవరికి అవకాశం ఉంటే వాళ్ళు పెట్టుకోమన్నంటే వాళ్ళకి కంపల్సరీ వస్తున్నాయి. పథకం అనేది రాకుండా అయితే లేదు ఎవరికి.
ఓకే. ఓకే.
పథకం అనేది ప్రతి ఒక్కరికి వస్తూనే ఉంది.
ఓకే.
ఆ కాకపోతే ఇంకొకటి ఏంటంటే పథకాలనే కాదు, ఈ వాలంటీర్ సిస్టమ్ అనేది ఎక్సలెంట్గా ఉంది ప్రజెంట్ మాత్రం.
ఓకే.
మరి చూశారు కదా, తెలంగాణ వాళ్ళు కూడా మన మన వాలంటీర్ సిస్టమ్ తెప్పిద్దామని కూడా సీఎం, రాష్ట్ర సీఎం అని అన్నారంటే ఇంకా ఆలోచించండి ఎంత అనుకున్నా.
అవును. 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 అవును.
ఇప్పుడు అక్కడ ఆధార్ కార్డులో పేరు మార్చాలన్నా అడ్రస్ మార్చాలని చెప్తే అసలు వందల మంది లైన్లలో ఎట్ట పడితే నిల్చొని ఉన్నారు జనాలు.
అవును. అవును. అవును.
ఇక్కడ అలా లేదు, ఏదైనా సచివాలయంకి వెళ్తారు, పొద్దున పెడతారు, సాయంత్రం అవుతుంది.
అవును. అంటే సూపర్ సూపర్ పరిపాలన జరుగుతుందని అంటున్నారు.
ఆ,
అంటే ఏ- వచ్చే ఎన్నికల్లో అయితే మాత్రం పక్కా వైఎస్ఆర్ పార్టీ గవర్నమెంట్ ఫామ్ చేస్తుందని అంటున్నారు.
పక్కా వైఎస్ఆర్. మళ్ళీ ఆయన వస్తారు.
సార్.